దేవుడి కన్నా అది తప్పు అని నూతన నిబంధన ఖండిస్తున్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం. చర్చెస్లో మీరు ఇవి కొనుక్కుంటే ఆశీర్వదించబడతారు. ఈ చర్చెస్లో మీరు ఇగో దీన్ని బట్టి మీరు ఆశీర్వదించబడతారు. యేసు ప్రభువు మీద ఉన్న విశ్వాసాన్ని ఒక వస్తువు మీదకి తీసుకొని ఈరోజు పెద్ద సంఘాల్లో మనం గమనిస్తున్న ఇంకొక పరిస్థితి ఏంటంటే, ఈరోజు ఒక పర్సన్ మాత్రమే అక్కడ ఎక్కువగా హైలైట్ అవ్వబోతూ ఉన్నాడు. అయితే సంఘాల్లో ఎప్పుడు కూడా ఒక్క పర్సనే ఖచ్చితంగా అవ్వాలి. కానీ అది ఎవరు అవ్వాలంటే యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే అవ్వాలి. కానీ ఈరోజు సెలబ్రిటీ పాస్టర్స్ కల్చర్ మనం గమనిస్తూ ఉన్నాము. ఏంటంటే యేసు ప్రభువుకి రావాల్సిన మహిమంతా ఈరోజు ఒక వ్యక్తికి లేకపోతే ఆ సేవకుడికి వెళ్ళిపోతున్నట్లు మనం గమనిస్తూ ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనిషిలో గర్వం అనేది పెరిగిపోతూ ఉంటుంది. అంటే నేనే ఎక్కువగా బోధించగలుగుతాను, నేను లేకపోతే ఈరోజు సంఘం లేదు, నేను లేకపోతే ఈరోజు దేవుడి పరిచర్య లేదు అనే గర్వంలోకి వారు ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫినాన్షియల్ స్కాండల్స్, అంటే సంఘం అధికంగా ఉన్నప్పుడు వారు ఫినాన్షియల్గా కూడా అభివృద్ధి చెందించబడతారు. కాబట్టి సంఘమన్నా పరిచర్య అన్నా విశ్వాసులన్నా వారికి ఆ యొక్క ప్రేమ లేకపోతే ఆ యొక్క అకౌంటబిలిటీ అనేది తగ్గుతుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే లేక్ ఆఫ్ అకౌంటబిలిటీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘం పట్ల శ్రద్ధ కూడా వారికి కొన్నిసార్లు తక్కువగా ఉంటూ ఉంటుంది. The New Testament warns against elevating leaders too highly. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగు ఏడు వచనాల్లో మనం గమనించగలుగుతాము. ఏంటంటే నూతన నిబంధన చెప్తూ ఉంది, ఒక పర్సన్ని లేకపోతే ఒక లీడర్ని ఎక్కువగా హైలైట్ చేయడం దేవుడి కన్నా అది తప్పు అని నూతన నిబంధన ఖండిస్తున్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా కన్జ్యూమర్ మెంటాలిటీ. ఈరోజు పెద్ద సంఘాలను మనం గమనించినట్లయితే ఈ పెద్ద సంఘాలు అంటే ఇంటెన్షనల్లీ చేస్తున్నాయో అన్ఇంటెన్షనల్లీ చేస్తున్నాయో తెలియట్లేదు, కానీ ఎంటర్టైన్మెంట్ ఫోకస్డ్ వర్షిప్ ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ఆరాధనలు ఎలా అయిపోయాయి అంటే దేవుడిని ఆరాధించడానికి, దేవుడిని స్తుతించడానికి కాదు, కానీ అదొక ఎంటర్టైన్మెంట్. అంటే యూత్ని ఎంటర్టైన్ చేయాలా లేకపోతే ప్రజలను ఆకర్షించుకోవాలా, ఇటువంటి ఆరాధనలు ఈరోజు మనం ఎక్కువగా గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్యాసివ్ ఆడియన్స్, అంటే ఎక్కువ మంది రావాలి, ఈరోజు నా సంఘానికి ఎక్కువ మంది వస్తారు, లేకపోతే ఈ మీటింగ్కి ఇంతమంది వచ్చారు కాబట్టి మాదే పెద్ద సంఘం, మాదే ఎక్కువ పరిచర్య అనేలాంటి ఆ ప్రలోభాలు కూడా ఈరోజు సంఘాల పట్ల జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు షాపింగ్ కల్చర్, లేకపోతే ఈ చర్చెస్లో మీరు ఇవి కొనుక్కుంటే ఆశీర్వదించబడతారు, ఈ చర్చెస్లో మీరు ఇగో దీన్ని బట్టి మీరు ఆశీర్వదించబడతారు. యేసు ప్రభువు మీద ఉన్న విశ్వాసాన్ని ఒక వస్తువు మీదకి తీసుకొని వస్తూ ఉన్నారు. ఈరోజు సంఘాలు ఎలా తయారు చేయబడ్డాయంటే, నేను ఆ మందిరానికి వెళ్తే అక్కడ నేను ఈ షాపింగ్ చేసుకోగలుగుతాను, లేకపోతే నేను అది కొనుక్కోవడానికి ఆ సంఘానికి వెళ్ళాలి అని ఈరోజు లార్జ్ చర్చెస్ మీద లేకపోతే మెగా చర్చెస్ మీద ఇటువంటి వాదాపవాదాలు జరుగుతున్నట్లు కూడా మనం గమనిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఈరోజు పెద్ద సంఘాల్లో మనం గమనించినట్లయితే మెగా చర్చెస్ లేకపోతే ఫినాన్షియల్ అండ్ ఎథికల్ రిస్క్లు కూడా ఈరోజు మనం గమనిస్తూ ఉంటాం. ఏంటంటే వారంతా కూడా హ్యూజ్ బడ్జెట్స్ మీదే వారు ఫోకస్ చేస్తూ ఉంటారు. అంటే ఈరోజు ఎంత కానుకొచ్చింది, ఈరోజు నేను ఇంకేం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలు ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎక్స్పెన్సివ్ బిల్డింగ్స్ కోసం, అంటే ఈరోజు పెద్ద బిల్డింగ్స్ నేను కట్టాలి, ఈ బిల్డింగ్స్లోనే దేవుడు ఉంటాడు, ఈ బిల్డింగ్స్లోనే ఆరాధన చేస్తేనే ఈరోజు పరిచర్య, లేకపోతే ప్రపంచంలోనే భారతదేశంలోనే మాదే పెద్ద సంఘం, ఇటువంటి ప్రలోభాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా ఒక ప్రశ్న నన్ను మిమ్మల్ని అడగనివ్వండి. యేసుప్రభు వారు తలుచుకుంటే ఎన్ని బిల్డింగ్స్ కట్టి ఉండేవారు ఆయన? ఆయన కొండ మీద ప్రసంగించాల్సిన అవసరం ఏముంది అనే విషయాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకో. నేనేం చెప్పాలని ఆశపడుతూ ఉన్నానంటే, the issue is not size, it's health. సంఘం యొక్క విస్తరణ గురించి నేను మాట్లాడాలని ఆశపడట్లేదు, కానీ ఎంత ఆరోగ్యకరమైన సంఘంలో మనం ఉంటూ ఉన్నాం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నాను. మీ అందరి ముందు ఒక మాటను పెట్టనివ్వండి. ఒక విషపూరితమైన చిన్న సంఘం కన్నా ఆరోగ్యకరమైన పెద్ద సంఘము ఎంతో మేలు. లేకపోతే ఒక విషపూరితమైన పెద్ద సంఘం కన్నా ఆరోగ్యకరమైన చిన్న సంఘమే మేలు. ఈ విషయంలో లేకపోతే ఈ యొక్క మాటల్లో మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే నేను ఏదో ఒక ఏ ఒక్క సేవకుడిని కానీ లేకపోతే ఏ ఒక్క పరిచర్యని కానీ తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ ఆరోగ్యకరమైన సంఘానికి ఉండాల్సిన లక్షణాలను మాత్రమే మీ ముందు పెడుతూ ఉన్నాననే విషయాన్ని మీ అందరూ గమనించాలి. మాటలు మిమ్మల్ని ఆత్మీయంగా పురికొల్పబడ్డాయని ఆశపడుతూ ఉన్నాను. అయితే మీ కొరకు ఇంకా కొన్ని విషయాలు, ఆరోగ్యకరమైన సంఘానికి ఉండాల్సిన సూచనలు, అదేవిధంగా పెద్ద సంఘాలు ఎందుకు ఈరోజు పడిపోతూ ఉన్నాయి, లేకపోతే దిగజారిపోతూ ఉన్నాయి, ఎందుకు వాటి మీద ఈ వాదాపవాదాలు జరుగుతూ ఉన్నాయి, ఒక ఆత్మీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు, అదేవిధంగా ఆరోగ్యకరమైన సంఘానికి లేకపోతే దేవుని చిత్తానుసారంగా లేని సంఘాలకి ఉన్న లక్షణాలు ఏంటి, ఇలా చాలా విషయాలు ఒకవేళ మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కిందన కామెంట్ చేయండి. మీరు ఇంకా ఏ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటూ ఉన్నారో ఆ విషయాలను మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని పురికొల్పడానికి, అదేవిధంగా దేవుని వాక్యంలో మిమ్మల్ని దినదిన అభివృద్ధి పొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord.